Vemulawada ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ జన్మదినాన్ని పురస్కరించుకుని కాంగ్రెస్ పార్టీ 4వ వార్డు నాయకులు తోట రాజు ఆధ్వర్యంలో మున్నూరు కాపు సత్రం పైన హైడ్రోజన్ బెలూన్ ఎగురవేసి తన అభిమానాన్ని చాటుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆశీస్సులతో ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ మరెన్నో జన్మదిన వేడుకలు జరుపుకోవాలని ఆకాంక్షించారు. vemulawadaతో పాటుగా జిల్లా అభివృద్ధిని లక్ష్యంగా పెట్టుకుని విప్ ఆయన కృషి చేస్తున్నారని కొనియాడారు. ఈ సందర్భంగా హైడ్రోజన్ బెలూన్ ఆకాశంలో ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. ఈ కార్యక్రమంలో బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు సాగరం వెంకటస్వామి, సీనియర్ నాయకులు కూరగాయల కుమరయ్య, కనికరపు రాకేష్, బొందిల మహేష్, కొండ శేఖర్, మస్తాన్, నామాల పోసెట్టి తదితరులు పాల్గొన్నారు.
ఆది సీనన్న గారి నాయకత్వం, ఆది సీనన్న గారి నాయకత్వం, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ఆది సీనన్న గారి నాయకత్వం, కాంగ్రెస్ గారి నాయకత్వం, ఆది సీనన్న గారి నాయకత్వం.
Long live, long live.
Adiseenanna long live.
Long live, long live.
Only పెన్నునే ఇస్తుండు, మనం తిత్తలేడు, అసలైన రావద్దా? ఆది సీనన్న గారి నాయకత్వం, ఆది సీనన్న గారి నాయకత్వం.
ఈరోజు ఆదిశీనన్న పుట్టినరోజు సందర్భంగా బెలూన్ ఎగిరివేయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కుమరన్న గారు, వెంకటస్వామి అన్న గారు, రాకేష్ గారు, మస్తాన్ గారు, మహేష్ గారు, బాబున్ గారు, గిన్నె రవి గారు, కొండ శేఖర్ గారు వీళ్ళ ఆధ్వర్యంలో జన్మదిన వేడుకలకు బెలూన్తో స్వాగతం చెప్పి వారు మరెన్నో జన్మదిన వేడుకలు జరుపుకోవాలని కోరుకుంటున్నాను.
ప్రియతమ నాయకులు, పెద్దలు, ప్రభుత్వ విప్ vemulawada శాసనసభ్యులు ఆదిశీనన్న గారి జన్మదినం సందర్భంగా vemulawada పట్టణం 4వ వార్డుకు చెందినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకుడు తోట రాజ్ కుమార్ ఆధ్వర్యంలో హైడ్రోజన్ బెలూన్ ఈరోజు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుల ఆధ్వర్యంలో ఈరోజు ఎగరేయడం జరిగింది. ఈరోజు పెద్దలు, గౌరవనీయులు స్థానిక శాసనసభ్యులు ఆదిశీనన్న గారు నిత్యం ప్రజల మధ్యలో ఉంటూ ప్రజా సమస్యలు పరిష్కరిస్తూ ఈరోజు vemulawada పట్టణానికి వస్తే అన్ని రంగాల్లో అభివృద్ధి పథంలోకి తీసుకెళ్తూ ఈరోజు రాజన్న ఆలయానికి 150 కోట్లు వెచ్చించి ఈరోజు రాజన్న ఆలయం అభివృద్ధి పథంలోకి తీసుకెళ్తూ ఈరోజు 50 ఏండ్ల కళ ఈరోజు రోడ్ల వెడల్పు కార్యక్రమం కూడా చేయడం జరిగింది. ఈరోజు రెండో బ్రిడ్జి పనులు కూడా శరవేగంగా పనులు కూడా నడుస్తున్నాయి. ఈరోజు గుడి చెరువులోకి మురుగునీరు చేరుతున్న సందర్భంలో, ఈరోజు మూలవాగులోకి మురుగునీరు చేరుతున్న సందర్భంలో ఆ యొక్క అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ద్వారా ఈరోజు బయటకు తీసుకెళ్లే ప్రయత్నం ఈరోజు పెద్దలు ఆసీనన్న గారు నిత్యం ఈరోజు 20 నెలల నుంచి నిత్యం ప్రజల మధ్యలో ఉంటూ vemulawada నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లోకి అభివృద్ధిలో తీసుకెళ్తున్నటువంటి పెద్దలు ఆశీనన్న గారికి ఆయురారోగ్యాలతోని సుఖమైన జీవితంతో ఉండి ఈరోజు రాజన్న ఆశీస్సులు ఉండి త్వరలో మంత్రి పదవి వచ్చి ఈరోజు ఈ ప్రాంతానికి ఇంకా ఎనలేని సేవలు కూడా ఈ ప్రాంతానికి చేయాలని కోరుతూ మరోమారు ఆశీనన్న గారికి ఆయురారోగ్యాలతో ఉండి ఈరోజు సుఖమైన జీవితంతో ఉండాలని కోరుతూ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఈరోజు గౌరవనీయులు vemulawada శాసనసభ్యులు తెలంగాణ ప్రభుత్వ ఆది సీనన్న గారి జన్మదినం సందర్భంగా ఇక్కడ 4వ వార్డు తోట రాజు పటేల్ గారు హైడ్రోజన్ బెలూన్ను ఎగరవేయడం జరిగింది. ఇక్కడ సీనన్న బర్త్డే సందర్భంగా సీనన్నకు రాజరాజేశ్వర స్వామి ఆశీస్సులు ఉండాలని ఈ సందర్భంగా కోరుకుంటూ, ఇంకా కూడా ఎనలేని సేవ vemulawada కాన్స్టిట్యున్సీకి చేయాలని, మన 75 సంవత్సరాలలో ఒక్కసారి కూడా బీసీ బిడ్డ గెలవలేదు మన కాన్స్టిట్యున్సీ కానీ సిరిసిల్ల కాన్స్టిట్యున్సీ కానీ. ఈ దొర తప్పితే ఆ దొర, ఆ దొర తప్పితే ఈ దొర తప్పితే బీసీ బిడ్డ ఇప్పటి వరకు కూడా ఎవరు గెలవలేదు. ఇప్పుడు మన సీనన్న గెలిచి 21 నెలలనే ఈ 75 సంవత్సరాల అభివృద్ధి అంతెంత జరిగిందో ఇప్పుడు ఈ 21 నెలల సీనన్న చేసి చూపించిండు. ఇంకా మిగతా కాలంలో కూడా vemulawada అంటేనే తెలంగాణ, తెలంగాణ అంటేనే vemulawada అనే విధంగా కాన్స్టిట్యున్సీని అభివృద్ధి చేస్తాడు. అలాగే temple కూడా వాళ్ళు వెనకటి నుంచి కూడా ఒక్క ఇటుక తీయలేదు, ఒక్క ఇటుక పెట్టలేదు. రాజరాజేశ్వర స్వామికి దాదాపు మొన్న మొత్తం మంది 10 మంది మంత్రులను తీసుకొచ్చి అభివృద్ధి పనులను 1100 కోట్ల అభివృద్ధి పనులను శిలాఫలకాలు వేసుడు జరిగింది. అవి కూడా పనులు స్టార్ట్ అయినాయి. అలాగే మూడో బ్రిడ్జి మూలవాగు మీద మూడో బ్రిడ్జి పనులు కూడా స్టార్ట్ అయినాయి. అలాగే మెయిన్ రోడ్డు కూడా అది 50 సంవత్సరాల vemulawada ప్రజల కళ మన సీనన్న వచ్చిన తర్వాతనే నెరవేరింది. ఇట్లా చెప్పుకుంటూ పోతే ఒక్కరోజు చెప్పినా కానీ మొత్తం ఓడవది. అవి ఇట్లా అభివృద్ధి పనుల్లో ముందుంటుండు. మరొక్కసారి vemulawada శాసనసభ్యులు ఆది సీనన్న గారికి రాజరాజేశ్వర స్వామి ఆశీస్సులు ఉండాలని, అదే మళ్ళా పుట్టినరోజు వరకు మంత్రిగా చూడాలని మా అందరి కోరిక. జై ఆది సీనన్న.
ఈరోజు vemulawada పట్టణంలో 4వ వార్డు కాంగ్రెస్ నాయకులు తమ్ముడు సోదరుడు తోట రాజు ఆధ్వర్యంలో పెద్దలు స్థానిక ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ గారి బెలూన్ ఇలా ఆకాశానికి ఎగరవేయడం అనేది చాలా సంతోషకరమైన విషయం. సోదరునికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకు అనంటే నిరంతరం సేవాభావంలో, నిరంతరం ప్రజాస్వామ్యంలో ప్రజల కష్ట సుఖాలను పంచుకొని ప్రజలకు ఏమైతే కావాలనో ఆ విధంగా చూసే మహోన్నత వ్యక్తి పెద్దలు స్థానిక ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ గారు. ఒక విధంగా చూడండి, ఇంతకుముందు సోదరులు చెప్పినట్టు ఏ రంగంలో కానీ ఎటువంటి వ్యవస్థలో ఉన్నా కూడా వారిని ఆపదలో ఆదుకొని ఇలా బడ్జెట్ విషయాలకు కష్టమైంది. ఒక దాదాపు కాన్సెన్స్లో 1000 కోట్ల పనులు ఇలా శరవేగంగా నడుస్తున్నాయంటే ఒక మధ్యతరగతి భావాజాలాలు ఉన్న వ్యక్తి పెద్దలు స్థానిక ఎమ్మెల్యే శ్రీనివాస్ గారు. ఒక ఉన్నత వర్గాలకు చెందిన వ్యక్తులు ఇలా స్వతంత్రం వచ్చిన నుంచి ఉన్నత వర్గాలకు చెందిన వ్యక్తులే ఇలా పాలించడం జరిగింది. మధ్యతరగతి భావాలు ఉన్న వ్యక్తి ఇప్పటికీ అవకాశం వచ్చింది, ప్రజలు అవకాశం ఇచ్చారు. అవకాశం ఇచ్చినందుకు సద్వినియోగం చేసుకునే విధంగా ఇలా ప్రతి విషయంలో కానీ ఇలా రోడ్ల విషయానికి వస్తుంది, ఇందిరమ్మ ఇండ్లు ఇలా ఏ 10 సంవత్సరాల నుంచి ఏనాడు ఒక్క ఇల్లు ఇయ్యలేని పరిస్థితి ఇలా పేన ప్రభుత్వం ఉండే. ఇలా చూస్తుంటే ఇలా 650 ఇండ్లు ఇలా మంజూరు చేసిన ఘనత పెద్దలు సీనన్న గారిది. అలాగే 5 లక్షల రూపాయలు ఇలా ప్రతి వార్డుకు ఇలా 20 మందికి ఇచ్చి ఇలా ఇందిరమ్మ ఇండ్లను స్టార్ట్ చేసి ఇలా ఇందిరమ్మ ఇండ్లు కడుతున్న వ్యవస్థ ఇలా పెద్దలు స్థానిక ఎమ్మెల్యే గారిది. ఇలా కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి గారు పెద్దలు రేవంత్ రెడ్డి గారి ఆశీర్వాదంతో, ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే ఆశీర్వాదంతో ప్రజలు సస్యశ్యామలంగా ఇలా కళ వాళ్ళది ఒక 10 ఏళ్ళు 20 ఏళ్ళ సొంది లేని వాళ్ళ ఇల్లు కట్టుకునే కలగా ఉండే. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వచ్చి 22 నెలలు కాగానే ఇలా ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇల్లు, అర్హత ఉన్న వాళ్ళకు డబుల్ బెడ్రూమ్లు, ఇలా ప్రతి విషయంలో రేషన్ కార్డులు, ఇలా 10 సంవత్సరాల నుండి ఒక్కరికి కూడా రేషన్ కార్డులు ఇవ్వలేదు. రేషన్ కార్డు కూడా ఇలా ప్రతి ఒక్కరికి అర్హత ఉన్న వాళ్ళకి ఇచ్చే విధంగా చూస్తున్నారు. ఇలా వారి ఆశీర్వాదం, ఇలా రాజరాజేశ్వర స్వామి ఆశీర్వాదం ఇలా వారిపై ఉండి ఆరి ఆరోగ్యాలతోని సుఖ సంతోషాలతోని ఉండాలని కోరుచు మళ్ళీ ఈ కార్యక్రమానికి వచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు చెప్తూ ముఖ్యంగా తోటరాజు గారికి ప్రత్యేకమైన అభివందనలు చెప్తున్నాను.